నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం
న్యూస్ చూస్తున్నాం. హనుమకొండ జిల్లా పరకాల గుడెప్పడు జంక్షన్ వద్ద ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వాహన తనిఖీలు చేపట్టారు. వివాహ తనిఖీల్లో భాగంగా ఎర్టిగా కారులో 10,75,000 విలువ చేసే 43 కిలోల ఎండు గంజాయిని పట్టుకున్నారు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ముంబైకి గంజాయిని తరలిస్తున్నట్టు తెలిపారు. ఏటూరు నాగారం, పరకాల మీదుగా మహారాష్ట్ర వైపు తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో దాడులు నిర్వహించామన్నారు. మహారాష్ట్రకు చెందిన అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్లను అరెస్ట్ చేసి ఎర్టిగా వాహనాన్ని సీజ్ చేసినట్టు తెలిపారు.
డీటెయిల్ తెలుసుకో. అంత బాగా మందికి ఇవ్వలే మొత్తం.
Okay sir.
నిన్న సాయంత్రం టైం లోపల మా డైరెక్టర్ శ్రీ కమలాసన్ రెడ్డి గారికి వచ్చినటువంటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము స్టేట్ టాస్క్ ఫోర్స్కు సంబంధించినటువంటి పోలీస్ ఇన్స్పెక్టర్ శ్రీ వెంకటేశ్వర్లు గారు మరియు వరంగల్ జోన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు మరియు మా ఎస్ఐ రజిత గారు ప్లస్ టీమ్ ప్లస్ ఇంకోటి పరకాల సిఐ గారు తాతాజీ గారు మన పరకాల జంక్షన్ లోపల రూట్ వాచ్ నిర్వహించడం జరిగింది. ఆ క్రమం లోపల ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ముంబైకి ఎర్టిగా కారులో ఎండు గంజాయిని తరలిస్తున్నటువంటి వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ కారు లోపల పరిశీలిస్తే సుమారు 43 కిలోల ఎండు గంజాయి ఉంది. దాని యొక్క మార్కెట్ విలువ 10,75,000 రూపాయలుగా ఉంటుంది. ప్లస్ ఆ వ్యక్తి పేరు వచ్చేసి మహారాష్ట్రియన్, అతను శుభం పాల్. ప్లస్ అతని యొక్క సహచరుడు వినోద్ దేవకర్ అని చెప్పేసి ఉన్నారు. ఆ వినోద్ దేవకర్ అనే అతను ఛత్తీస్గఢ్లోనే ఆగిపోయినట్టుగా తెలిసింది. ఇతను మన ఏటూరు నాగారం వైపు నుంచిగా మన పరకాల వైపు రావడం జరిగింది. ఇదే విషయాన్ని మా డైరెక్టర్ గారు మాకు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసేసి మన రూట్ వాచ్ చేయడం అని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం మేము చేస్తే మాకు ఈ కేసు దొరికిందనమాట.